Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. దుర్గామాతపై పాట వ్రాసిన ప్రధాని నరేంద్ర మోడీ. విజ్ఞాన్ భవన్లో హోంమంత్రి అమిత్ షా సమావేశంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. బతుకమ్మకు అమెరికాలో అధికారిక గుర్తింపు. తెలంగాణ హెరిటేజ్ వీక్ పేరుతో సంబరాలు. ఆర్టీసీ బస్సు ఎక్కిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, ఊహించని రెస్పాన్స్ ఇచ్చిన మహిళ. నెరవేరిన ప్రీతి జింటా కప్ కల. కరేబియన్ ప్రీమియర్ లీగ్ విజేత సెయింట్ లూసియా కింగ్స్. నవరాత్రులను పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోడీ ఓ పాట రాశారు. దుర్గామాత లీలలు, అపార కరుణ, శత్రు భయంకర విన్యాసాలను అందులో కీర్తించారు. దేశం సుఖశాంతులు, ఆరోగ్యం, సంపదలతో తొలతూగేలా ఆశీర్వదించాలని కోరారు. ఈ నవరాత్రిని ప్రజలు విభిన్నంగా జరుపుకుంటారు. దుర్గామాతను ఒక్కటిగా కొలుస్తారు. ఆ స్ఫూర్తితోనే అమ్మను కొలుస్తూ అవతి కలై గర్భ పాటను రాశాను అని అన్నారు. పాట పాడిన సింగర్ పూర్వమంత్రిని అభినందించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి 8 రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, ఉన్నతాధికారులను ఆహ్వానించారు. ఈ వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉన్నతాధికారుల సమావేశానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్లతో కలిసి పాల్గొన్నారు. కాగా ఈ సమావేశం అనంతరం పలు అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులతో హాజరై కానున్నట్లు తెలుస్తోంది. అలాగే ప్రధాని మోడీతో కూడా హాజరయ్యేందుకు అపాయింట్మెంట్ కోరినట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ నుంచి హోంమంత్రి అనిత, డీజీపీలు కూడా హాజరయ్యారు. తెలంగాణ సాంస్కృతిక వైభవం బతుకమ్మ ఖ్యాతి ఖండాంతరాలను దాటింది. బతుకమ్మ సంబర ప్రస్తావ్యాన్ని, పండుగలోని పరమార్థాన్ని అమెరికాలో పలు రాష్ట్రాలు గుర్తించాయి. జార్జియా, వర్జీనియా రాష్ట్రాలతో పాటు ఉత్తర కరోలినా రాష్ట్రంలోని చార్లెట్, రలేహా నగరాలు బతుకమ్మ పండుగను అధికారికంగా గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేశాయి. ఈ మేరకు ఆయా రాష్ట్రాల గవర్నర్లు ఈ వారాన్ని బతుకమ్మ పండుగ తెలంగాణ హెరిటేజ్ వీక్గా ప్రకటించాయి. దీనితో బతుకమ్మ పండుగ ప్రశస్త్యం ఖండాంతరాలు దాటినట్టయింది. ఫ్రీ ఆర్టీసీ ప్రయాణంపై స్పందన తెలుసుకునేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బస్సు ఎక్కారు. ఫ్రీ బస్ సంతోషంగా ఉందా, టికెట్ డబ్బులు మిగులుతున్నాయి కదా అని మహిళా ప్రయాణికులను అడిగారు. దానికి ఓ మహిళ స్పందిస్తూ, ఏం సంతోషం సార్, మేమేమైనా రోజు బస్సులో వెళ్తామా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం, టికెట్ తీసుకున్న వాళ్ళేమో నిలబడుతున్నారు, మేము మాత్రం కూర్చుంటున్నాం అని చెప్పారు.
నిలబడండి.
వాళ్ళు కిరాయి పెడుతున్నారు, వాళ్ళు నిలబడతారు.
టికెట్ తీసుకున్నావా?
అది కరెక్ట్ కాదు సార్.
మీరు డబ్బులు పెడుతుంటే.
నిలబడాలి, కూర్చోవాలి. వాళ్ళు కిరాయి పెడుతురుగా. ఆసానికి అయితే మీరే నిలబడాలి, తిరుపతి మేము నిలబడాలి.
మీకోసం మీరు నిలబడాలి.
అవును అంతేనా సార్? చెప్పు, మీరే చెప్పు, కరెక్టా కాదా?
మీరు చెప్పాలి. మరి నేను అన్నాను అనుకో మళ్ళీ బదనాం చేస్తాను.
మీరే నిలబడాలి, వాళ్ళే కూర్చోవాలి. డబ్బులు ఇచ్చి కిరాయి కడుతున్నారు కదా, కూర్చోవాలి, వాళ్ళకే కూర్చోవాలి.
మీకు ఫ్రీ టికెటా?
ఫ్రీ టికెట్ మాకు.
నిన్న చాలా సంతోషంగా ఉందా లేదా మరి?
అవును సార్. ఏం సార్, జాబ్ చేస్తారు రోజు కూలి అందరికీ నడుస్తలేదు కదా సార్.
కొంపల్లి నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత ముందు?
20 రూపాయలు మునుగోడు, నల్గొండకు 40 రూపాయలు.
కరేబియన్ ప్రీమియర్ లీగ్ 2024 టైటిల్ను సెయింట్ లూసియా కింగ్స్ జట్టు తొలిసారి సొంతం చేసుకుంది. ఇవాళ ఫైనల్లో అమెజాన్ వారియర్స్పై 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అమెజాన్ విధించిన 139 పరుగుల లక్ష్యాన్ని 18.1 ఓవర్లలోనే ఛేదించింది. ఈ విజయం ఎంతో ప్రత్యేకమని కెప్టెన్ డుప్లెసిస్ అన్నారు. ఎన్నో ఒడిదుడుకుల మధ్య ఫైనల్ చేరి ట్రోఫీ సాధించామని సంతోషం వ్యక్తం చేశారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.